ఎన్నికల ప్రచారంలో భాగంగా 23వ డివిజన్ కోటవారి వీధి, గానుగుపాలెం, మసీద్ సెంటర్ ప్రాంతాల్లో ఒంగోలు mla balineni srinivasa reddy పర్యటించారు. ముందుగా డివిజన్కి విచ్చేసిన బాలినేనికి డివిజన్ అధ్యక్షుడు ఇంతిజార్, కావటి రవికుమార్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో గజమాలలు వేయగా మేదర కార్పొరేషన్ చైర్మన్ కేదారి లలిత ఆధ్వర్యంలో గుమ్మడికాయ దిష్టి తీసి ఘనస్వాగతం పలికారు. అనంతరం కోట వీధి గుండా రోడ్ షో నిర్వహించారు. ముస్లిం అమ్మాయి వైసీపీ గుర్తులతో బుగ్గ మీద వేసుకుని ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. బాలినేని చిరునవ్వుతో నమస్కరిస్తూ ముందుకు సాగారు. చేసిన అభివృద్ధి పనులకు ప్రజలకు వివరిస్తూ వైసీపీకి ఓట్లు వేయాలని కోరారు. డివిజన్కు చెందిన షేక్ సుభానీ టీడీపీ నుంచి వైసీపీలో చేరారు. వారికి బాలినేని కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. త్వరలో కుటుంబ సభ్యులు, బంధువులందరం వైసీపీలో చేరుతామని అన్నారు. బాలినేని చేసిన అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి అందించిన పథకాలు నచ్చి వైసీపీలో చేరడం జరిగిందని అన్నారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు కృష్ణ, మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు సయ్యద్ జలీల్, ఆరిఫ్, జుబేర్, ఆసిఫ్, ఇదిర్స్, ఇయాజ్ తుల్లా, కలాం, కుద్దూష్, కె క్రాంతికుమార్, నగర అధ్యక్షుడు కటారి శంకర్, ఏఎంసీ చైర్మన్ కోటారి రామచంద్రరావు, కోటి యాదవ్, బొట్ల సుబ్బారావు, బాకా బ్రదర్స్, గొర్రెపాటి శ్రీనివాసరావు, గంటా రామనాయుడు, కుప్పం ప్రసాద్, రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
23వ డివిజన్లో భాగంగా కోటవీధి, అరవపాలెం, దండుపాలెం మరి గానుపాలెం పరిసర ప్రాంతాల్లో కాబోయే మంత్రివర్యులు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ రథసారథి శ్రీ balineni srinivasa reddy గారు మరి ప్రచార కార్యక్రమం రోడ్ షో చేయడం జరిగింది. మరి ప్రతి అడుగున, ప్రతి గడపన, అడుగడుగున నీరాజాలు పడుతూ, బ్రహ్మరథం పడుతూ వాసనను మహిళలు సైతం ఎండను సైతం లెక్క చేయకుండా మరి మధ్యాహ్నం అయితేనేమి ఇప్పుడైతేనేమి ఇళ్ల నుంచి బయటకు వచ్చి హారతులతో పాటు మరి కొంతమంది అయితే అతనికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మాలాంటి పేదవాళ్ళని కాపాడారు, మాకు పట్టాలు లేని వాళ్ళకి పట్టాలు ఇచ్చారు, మరి మీకు కాకుండా ఎవరికి ఓటేస్తాం, ఖచ్చితంగా మీకే ఓటేస్తాం, రానున్న రోజుల్లో మిమ్మల్ని మళ్ళీ మంత్రి చేసుకుంటామని చెప్పి చాలామంది మహిళలు చెప్తుంటే చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. కొంతమంది మహిళలు అయితే మీరు మా ఏరియాకి వచ్చి ప్రచారానికి రావాల్సిన పని లేదు, మీరు వచ్చినా రాకపోయినా మేము వైఎస్ఆర్సీపీకే ఓటేస్తాం, ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాం, వాసనకే ఓటేస్తామని చెప్తుంటే చాలా చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉంది. మరి ఇదే క్రమంలో ఈ 23వ డివిజన్లో చూస్తున్న ఊపును చూస్తుంటే, ఈ మహిళలు బ్రహ్మరథం పడుతున్న తీరును చూస్తుంటే రానున్న ఎలక్షన్లో బాలినేని శ్రీనివాసరెడ్డికి 30,000 మెజార్టీ పక్కా అని చెప్పి కూడా ఈ సందర్భంగా అర్థమవుతుంది.
కులాల పరంగా చూసుకుంటే చాలా కులాలు ఉన్నాయి. ఇక్కడ పార్టీ పరంగా చూసుకుంటే ఒకటే కులం, వాసన్న కులం ఉంది ఇక్కడ, అంతే. ఇంకే వేరే కులం అనేది ఉండదు. జై వాసన్న, జై జై వాసన్న. రానున్న రోజుల్లో రేపు 2024 మే 13 జరిగే ఎలక్షన్లో పోయినసారి నాకు కార్పొరేట్ ఎలక్షన్కి మన వాళ్ళంతా చాలా కృషి చేసి మన కావేటి రవి ఆధ్వర్యంలో బాగా ఇది చేశారు. అలాగే రెట్టింపు ఉత్సాహంతో ఇంకా చేసి నాకు 600 వచ్చింది, వాసనకి ఇంకో 100-200 మెజార్టీ ఎక్కువ వచ్చేట్టుగా అఖండ మెజార్టీ గెలిపిస్తామని వార్డు ఒకటే కులం గురించి నేను చెప్తున్నాను.
ఈరోజు జరిగే ప్రచారంలో భాగంగా మేమందరం కూడా ఇక్కడికి వచ్చాము అభిమానంతో. ఇక్కడ చూస్తుంటే గతంలో కన్నా ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీకి వాసన మీద ఉన్న అభిమానంతో ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావటం చేయటం, చుట్టుపక్కల నుంచి కానివ్వండి, ఇదే కాలనీలో ఇంకా ఎక్కువగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నేను స్వచ్ఛాలయం కన్వీనర్ని. మా నాన్నగారికి జగనన్న చేసే అభివృద్ధి పనులకి, పథకాలకి ఆయన గౌరవించి దానికోసం వాసన్నతో కలిసి ఆయన పార్టీలో చేర్చుకోవడానికి ఆయన సొంతంగా వాసన్న అభిమానంతో ఆయన సొంతంగా నన్ను తీసుకొచ్చాడు. ఈరోజు వైసీపీ పార్టీలో చేద్దామని మాకు చాలా సంతోషంగా ఉంది.